పేరెంట్స్ కోరిక కోసం ఇష్టం లేకుండా చదువుతున్న స్టూడెంట్స్కి వచ్చిందా ఫ్రీడమ్? పోనీ చదివిన చదువులకు సంబంధం లేకుండా జాబ్ చేస్తున్న ఉద్యోగస్తులకు వచ్చిందా ఫ్రీడమ్? నువ్వు ఏదనుకుంటే అది చేయగలగాలి, అది ఫ్రీడమ్ అంటే. మనుషులకు రాని ఫ్రీడమ్ అదే ఫ్రీడము. అయితే ఇప్పుడు ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకోవడం కరెక్ట్ కాదంటావా? వాళ్ళ ప్రాణాల త్యాగానికి గుర్తుగా మనం ఈరోజు ఇండిపెండెన్స్ డేని సెలబ్రేట్ చేసుకోవాలి. అన్నా హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఇండిపెండెన్స్ అంటే ఏందిరా? ఏముంది, స్వాతంత్రం అంటే మనంతలో మనం స్వేచ్ఛగా బ్రతికే హక్కు అన్నా. అది ఈ రోజే వచ్చింది మనకు కాబట్టి ఈ రోజు మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. అయితే నీ అంతలో నువ్వు ఫ్రీడమ్గా పనిచేసుకోగలుగుతున్నావా? పోనీ నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చేసుకోగలుగుతున్నారా? మన దేశంలో నైంటీ నైన్ పర్సెంట్ మంది వాళ్ళకి ఇష్టం వచ్చిన పనులు కాకుండా ఎవడో చెప్పిన పనులు, ఎవడి కిందనో బానిసలాగా చేస్తున్న పనులే ఎక్కువ ఉన్నాయిరా. పేరెంట్స్ కోరిక కోసం ఇష్టం లేకుండా చదువుతున్న స్టూడెంట్స్కి వచ్చిందా ఫ్రీడమ్? పోనీ చదివిన చదువులకు సంబంధం లేకుండా జాబ్ చేస్తున్న ఉద్యోగస్తులకు వచ్చిందా ఫ్రీడమ్? వాడికి ఎంత టాలెంట్ ఉన్నా టాలెంట్కి సరిపోయే జాబ్ రాక ఏదో ఒక జాబ్ చేసుకుంటూ ఉంటే వాడి మీదున్న బాసు వాడిని టార్గెట్ కాలేదు టార్గెట్ కాలేదు వాడిని సావా మింగుతుంటే అయినా సరే మాటలు పడుకుంటూ ఉంటున్న వాడికి వచ్చిందారా ఫ్రీడమ్? అట్లాంటి ఎన్ని వేల మంది ఉన్నారా, వాళ్ళకు వచ్చిందా ఫ్రీడమ్? ఏవో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల ఒకటికి జాబ్ పోతే ఆడు ఏం డబ్బులు సంపాదించకుండా ఇంటికి వెళ్తే వాని పెళ్ళము వాని ముందల్నే కథలు కథలు పడుకుంటా ఏమేమో పనులు చేస్తుంటే వానికి వచ్చిన కోపాన్ని కక్కలేక మింగలేక లోపలనే అణుచుకొని ఉంటాడు చూడు, వానికి వచ్చిందా ఫ్రీడమ్? ఎవరికి వచ్చింది అసలు ఫ్రీడమ్? దేశానికి వచ్చిందా నా ఫ్రీడమ్? సరే, దేశం అంటే ఏందిరా? దేశం అంటే ఏందో కాదురా, దేశం అంటే మనుషులు. మనుషులకు రాని ఫ్రీడమ్ అదేం ఫ్రీడము? దేశానికి వచ్చింది ఫ్రీడమ్, దేశానికి వచ్చిందంటే దేశం ఏం చేసుకుంటుంది? దేశం మనుషులకు రావాలరా ఫ్రీడము. నువ్వు ఏదనుకుంటే అది చేయగలగాలి, అది ఫ్రీడమ్ అంటే. అంటే నీ ఉద్దేశంలో ఈ దేశంలో దేనికి రాలేదా ఫ్రీడమ్? వచ్చిందిరా ఫ్రీడమ్ వచ్చింది. ఎందుకు రాలేదు? ఇష్టం వచ్చినట్టు ఒలరనికే ఫ్రీడమ్ వచ్చింది, ఏడబడితే ఆడ ఉమ్మనికే ఫ్రీడమ్ వచ్చింది, నీ ఇంట్లో ఉన్న చెత్తను మొత్తం బయట వేయనికే ఫ్రీడమ్ వచ్చింది, ఒకరిని తిట్టనికి ఫ్రీడమ్ వచ్చింది, బాధ్యత లేకుండా తిరగనికి ఫ్రీడమ్ వచ్చింది, ఇష్టం వచ్చినట్టు బైక్ రైడ్లు చేయడానికి ఫ్రీడమ్ వచ్చింది, ఏ పిల్లని కావాలిస్తే ఆ పిల్లని రేప్ చేయడానికి ఫ్రీడమ్ వచ్చింది, ఎవరిని కావాలిస్తే వాళ్ళని మర్డర్ చేయడానికి ఫ్రీడమ్ వచ్చింది, పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె మాజీ లవర్ తోటి వాళ్ళ హస్బెండ్ని చంపడానికి ఫ్రీడమ్ వచ్చింది. సంవత్సరంలో మూడు వందల అరవై మూడు రోజులు అన్ని లంక పనులు చేసి కేవలం ఈ ఒక్క రోజు మాత్రం దేశభక్తి అని, ఇండిపెండెన్స్ అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. అసలు ఏందిరా ఇది? డే మారంగానే మొత్తం మనుషులంతా మారిపోతారా? నువ్వు చెప్తుంటే నాకు కూడా కొంచెం డౌట్ వస్తుంది, అసలు దేశభక్తి అంటే ఏందన్నా? వెరీ గుడ్ రా, కనీసం నువ్వన్నా దేశభక్తి అంటే ఏంది అని నీకు తెలియని విషయాన్ని తెలియదు అని ఒప్పుకున్నావు. దేశభక్తి అంటే ఇండియా మ్యాప్ను పూజించడము, లేదంటే భారత మాతను పూజించడము, ఇండియాలో ఉన్న గొప్ప గొప్ప వ్యక్తులను గురించి నువ్వు గౌరవించడము కానే కాదురా.
దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని ఆ రోజే మన పెద్దలు చెప్పారు. సో దేశం అంటే మనుషులు. నీ చుట్టూ ఉన్న వాళ్ళతోటి నువ్వు మంచిగా ఉండు, వాళ్ళని గౌరవించు, వాళ్ళని ప్రేమించు, కుదిరితే వాళ్ళకి సాయం చేయి, అంతే తప్పిస్తే వాళ్ళకి హాని మాత్రం చెయ్యకు. నీకు నచ్చిన పని నువ్వు చెయ్యి, దాంట్లో డబ్బులు సంపాదించు, నువ్వు గట్టిగా గ్రోగా, నువ్వు బాగా డెవలప్ అవ్వు, కరెక్ట్గా ట్యాక్స్ పే చేయి, జనాలను మోసం చేయకు, ఒక్క స్కామ్ కూడా చేయకు. జనాలను మోసం కాదు, మోసం చేయాలనే ఆలోచన నీకు వచ్చినా కానీ అది దేశద్రోహమే. అసలు దేశభక్తి అంటే ఇంత చెప్పాల్సిన అవసరం కూడా లేదురా. సింపుల్గా చెప్పాలంటే నువ్వు ఎవరిని పట్టించుకోకు, ఎవరితోటి సరే నాకు వాడిని గౌరవించడొద్దురా భయ్, వీడిని గౌరవించడొద్దు అని అనుకున్నావు అనుకో, నీ అంతలా నువ్వు ఉండు, నిన్ను నువ్వు రెస్పెక్ట్ చేసుకో, నీకు నువ్వు వాల్యూ ఇచ్చుకొని నీ పని నీ టైము నీ పని మీద పెట్టుకో, నువ్వు గట్టిగా గ్రోగా నువ్వు డెవలప్ అయినావంటే ఆటోమేటిక్గా దేశం డెవలప్ అవుతుంది. అదే అల్టిమేట్గా దేశభక్తి అంటే. అంతకుమించిన దేశభక్తి ఇంకోటి లేనే లేదు. నువ్వు ఎవ్వడికి హామ్ చేయకుండా, నువ్వు ఎవ్వడిని ఏం గెలకకుండా నీ అంతలో నువ్వు గ్రో అవుతున్నావు, నీ అంతలో నువ్వు ట్యాక్స్ పే చేస్తున్నావు, దేశానికి ఉపయోగపడే పని ఏదో చేస్తున్నావు అని అంటే అది ఖచ్చితంగా దేశభక్తి. అయితే ఇప్పుడు ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకోవడం కరెక్ట్ కాదంటావా? కరెక్ట్ కాదు అని నేను అంటలేను. ఫ్రీడమ్ అనేది ప్రతి వ్యక్తిలో, ప్రతి పనిలో, ప్రతిరోజు, ప్రతి క్షణం మనం ఫీల్ అవ్వాల్సింది. ఎంతోమంది గొప్ప వాళ్ళు వాళ్ళ ప్రాణాలను కూడా కాదనుకొని వాళ్ళకి ఎట్లాంటి ప్రయోజనం ఆశించకుండా నెక్స్ట్ జనరేషన్ బాగుండాలి, ఒకరి కింద మనం బతకొద్దు, ఈ బానిస సంఖ్యలు మనకొద్దు అని వాళ్ళు ప్రాణాలు పోతాయని తెలిసి కూడా ఎంతో మందితో కొట్లాడి మనకు స్వాతంత్రం తెచ్చింది ఎందుకో తెలుసా? కనీసం మనమైనా వాళ్ళలాగా బానిసల్లాగా కాకుండా మన కాళ్ళకున్న బంధాలు తొలగించుకొని మన చేతులకు రెక్కలను పెట్టుకొని ఆకాశంలో ఎగరాలని, స్వేచ్ఛగా బతకాలని వాళ్ళ ప్రాణాలు త్యాగం చేశారురా. వాళ్ళ ప్రాణాల త్యాగానికి గుర్తుగా మనం ఈరోజు ఇండిపెండెన్స్ డేని సెలబ్రేట్ చేసుకోవాలి. కానీ మనలో మనం ఈర్ష, ద్వేషము, అసూయ అన్నీ పెట్టుకొని మనల్ని మనమే శారీరకంగా మానసికంగా చంపుకుంటున్నాం రా. ఒకడి ఎదుగుదల ఒకడు తినేసేలాగా, ఒకడి అభివృద్ధి ఇంకొకటిని మింగేసేలాగా మనం పశువుల్లాగా బిహేవ్ చేస్తున్నాం. ఈ విషయం నీకు క్లియర్గా అర్థం కావాలని ఇంత తతంగం అంతా చెప్పింది. అర్థం చేసుకుంటామని అనుకుంటున్నా. It's okay అన్న, నువ్వేం చెప్పినా కానీ నాకు తెలియనికనే, నాకు అర్థమయ్యేటట్టు చెప్తావని నాకు తెలుసు అన్న. నువ్వేం చెప్పినా నా కోసమే అని నాకు తెలుసు. ఎనీవే, హ్యాపీ ఇండిపెండెన్స్ డే రా తమ్ముడు.